ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మే 30 నుండి రైల్వే టికెట్ల పైన భారీ శుభవార్త, ఆటో అప్గ్రేడ్ ఆప్షన్ అంటూ Latest అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. Indian railway కీలక నిర్ణయం తీసుకుంది. ప్రయాణికుల సౌకర్యం టికెట్ బుకింగ్ విధానంలో కీలక మార్పులు చేశారు. ఇకపైన స్లీపర్ టికెట్ తీసుకున్న ప్రయాణికులు ఏసీ కోచ్లో ప్రయాణించవచ్చు అనమాట. ఇది ఎలా అంటే తెలుసుకుందామండి. Indian railway కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపైన రైల్లో ఏసీ కోచ్లు చైర్ కార్ కావచ్చు, 3 ఏసీ, అదేవిధంగా 2 ఏసీ, 1 ఏసీలో ఖాళీగా ఉన్న సీట్లలో అప్గ్రేడ్ ద్వారా ఎస్ఎల్ స్లీపరు, అదేవిధంగా 2S second sitting ticket కలిగినటువంటి ప్రయాణికులు ఇవ్వనుందనమాట. ఈ ప్రక్రియ ఫస్ట్ చార్టర్ తయారయ్యే సమయంలో ఉంటుంది. అంటే రైలు బయలుదేరేటువంటి 4 గంటల ముందు అయితే ఉంటుంది. అయితే ఇది కరెంట్ బుకింగ్ పైన ప్రభావం పడే అవకాశం అయితే పడుతుందన్నమాట. రైలు బయలుదేరేటువంటి ముందు చివరి నిమిషంలో టికెట్ బుకింగ్ చేసుకునేందుకు కరెంట్ బుకింగ్ ఉపయోగపడుతుందని తెలిసింది. అయితే ఏసీ కోచ్లో ఖాళీ సీట్లు ముందుగానే ఎస్ఎల్ 2S confirmed టికెట్లు వారికి అప్గ్రేడ్ చేస్తే కరెంట్ బుకింగ్ లభించే అవకాశం తగ్గుతుంది. అయితే ఎస్ఎల్ 2S కోచ్లు మాత్రం కరెంట్ బుకింగ్ సీట్లు యథావిధంగా అందుబాటులో ఉంటాయి. ఫస్ట్ చార్టర్ ప్రిపరేషన్ తర్వాత అత్యవసర కోటా వెయిటింగ్ లిస్టు ప్రాసెస్ అయిన తర్వాత సీట్లు మిగిలితేనే కరెంట్ బుకింగ్స్ అయితే లభిస్తాయి అన్నమాట. అప్గ్రేడ్ విధానం ఎలా ఉంటుందంటే ఎస్ఎల్ టికెట్ ఉన్న వారిని 3 ఏసీ, అదేవిధంగా 2 ఏసీ అప్గ్రేడ్ చేయవచ్చు. 2S ticket ఉన్న వారిని మిస్టమ్ అలా 2 ఏసీ లేదా చైర్ కార్కి అప్గ్రేడ్ కావచ్చు అనమాట. సో ఇక అయితే 1 ఏసీ లేదా ఎగ్జిక్యూటివ్ క్లాస్ అప్గ్రేడ్ కేవలం ఒక స్టెప్ కింద నుంచి మాత్రమే 2 ఏసీ నుంచి 1 ఏసీ, సీసీ నుంచి ఈసీ ఉంటుందన్నమాట. ఉదాహరణకు 3 ఏసీ టికెట్ ఉన్నవారు నేరుగా ఫస్ట్ క్లాస్ ఏసీకి అప్గ్రేడ్ కావడం కష్టంగా మారుతుంది. తాత్కాలిక టికెట్ తీసుకున్న వారు పూర్తి టికెట్ ధర చెల్లించి టికెట్ ఉన్న వారికి అప్గ్రేడ్ అవకాశం అయితే ఉంటుంది. డిస్కౌంట్ టికెట్లు ఈ అప్గ్రేడ్ వర్తించదన్నమాట. ఈ నిర్ణయం వల్ల ఖాళీగా ఉండే ఏసీ టికెట్లు వృధా కాకుండా ఇప్పటికే టికెట్లు కలిగిన ప్రయాణికులకు ఉపయోగపడుతుందన్నమాట. ఇక ఎస్ఎల్ 2S confirm ticket ఉన్న వారికి మెరుగైన ప్రయాణ అనుభవం లభిస్తుంది. తాత్కాలిక టికెట్ ఉన్న వారికి ఏసీ బోగీలు అప్గ్రేడ్ అయ్యే అవకాశాలు మెరుగవుతాయి. ప్రస్తుతం చాలా ట్రైన్లో ఏసీ టికెట్లు ముందుగానే బుక్ అవుతున్నాయి. కానీ ఆఫ్ సీజన్లో కొన్నిసార్లు ఖాళీగా మిగులుతున్నాయి. అప్పుడు ఎస్ఎల్ 2S టికెట్లు ఉన్న వారికి అప్గ్రేడ్ అవకాశం ఉంటుందని రైల్వే అధికారులు అయితే తెలియజేశారు.